హలో అండి అందరికీ, welcome to our channel. నా పేరు శిల్ప అండి. మనమైతే లలిత సహస్రనామాలలో ఇప్పటి వరకు పంతొమ్మిది శ్లోకాల వరకు అర్థం తెలుసుకున్నాము. ఈ రోజైతే ఇరవయో శ్లోకం గురించి తెలుసుకుందాము. ఈ ఇరవయో శ్లోకం చాలా బాగుంటుందండి, మీరే చెప్తారన్నమాట ఎంత బాగుంటుందో దీనికి అర్థం అనేది. ఒకసారి నేను ఈ శ్లోకాన్ని చదువుతాను ఇప్పుడు. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మంద గమన మహాలావణ్య సేవది. ఇంకొకసారి చదువుతానండి, సో that కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మంద గమన మహాలావణ్య సేవది. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క పాదాలకున్న మువ్వలు ఎలా ఉన్నాయి అంటే గజ్జెలు, అలాగే అలాగే అమ్మవారి యొక్క నడక ఎలా ఉంటుందో చెప్తారండి. నిజంగా అయితే నాకైతే చాలా ఇష్టం అండి ఈ శ్లోకం అంటే. ఈ శ్లోకాన్ని నేను చెప్పడమే కాదండి, ఊహించుకుంటూ ఉంటానన్నమాట. అంటే చెప్పేటప్పుడు ఊహించుకుంటానన్నమాట అమ్మవారు ఎలా నడుస్తున్నారు ఏంటి అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ శ్లోకాన్ని వివరిస్తాను, చక్కగా వినేయండి. సింజానా అంటే శబ్దం చేసేటివన్నమాట. మణి మంజీరా అంటే మనులతో చేసిన కాళ్ళ పట్టీలన్నమాట. మండిత అంటే అలంకరించబడిన అని అర్థం అన్నమాట. శ్రీపదాంబుజ అంటే శుభ్రమైన పవిత్రమైన అమ్మవారి యొక్క పాదాలన్నమాట. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ అంటే అమ్మవారి యొక్క పాదాలకి మనులతో చేసిన కాళ్ళ పట్టీలను అమ్మవారు ధరించున్నారన్నమాట. అంటే అమ్మవారి యొక్క పాదాలు కమలంతో పోల్చారు కదా అండి పోయినసారి శ్లోకంలో. ఇప్పుడు ఆ పాదాలకి మణులతో రత్నాలతో చేసిన ఆ కాళ్ళ పట్టీలను అమ్మవారు ధరించారన్నమాట. ఆ అందమైన ఆ కలువ పువ్వుల లాంటి ఆ సున్నితమైన పాదాలకి మణులతో ఉన్న ఆ కాళ్ళ పట్టీలను అమ్మవారు ధరిస్తే ఒకసారి ఊహించుకోండి అమ్మవారి పాదాలు ఎలా ఉంటాయో, ఎంత అందంగా ఉంటాయో కదా అండి. అమ్మవారి పాదాలు చాలా పవిత్రంగా ఉంటాయండి. అమ్మవారు అలా నడిచి వస్తూ ఉంటే ఆ గజ్జెలున్నాయి కదా అండి, ఆ కాళ్ళ పట్టీలు అవి మోగుతూ ఉంటే మనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయన్నమాట. అసలు మనం ఎక్కడ వింటాంలేండి అవన్నీ, ఎవరికో అదృష్టం అన్నమాట, వాళ్ళకి వినిపిస్తుందన్నమాట. అది అదృష్టం ఉండాలన్నమాట మనం అలాంటివి వినాలన్నా కూడా. ఆ కాళ్ళ గజ్జల యొక్క సౌండ్ వినంగానే మన జన్మ తరించిపోతుందండి. అసలు అంత అందంగా అమ్మవారు అలాంటి పట్టీలను పెట్టుకొని అలా నడిచొస్తూ ఉంటే అసలు మనమైతే అండి అసలు రామ్మ అని పిలుస్తాం కదా అండి, మనం ఇంటికి రమ్మనే కదా అండి మనం ఈ శ్లోకాలన్నీ అమ్మవారిని ధ్యానించుకుంటూ ఉంటాం ఇలాంటివన్నీ చదువుకుంటూ. రెండో లైన్లో ఏం చెప్పున్నారంటే అండి, మరాలి మందగమన మహాలావణ్య సేవదిహి అంటే మరాలి అంటే హంస అన్నమాట, మందగమన అంటే నెమ్మదిగా అన్నమాట.
మహాలావణ్య సేవదిహి అంటే అద్భుతమైన సౌందర్యం అన్నమాట. అంటే అమ్మవారి యొక్క పాదాలు కలువ పువ్వులు, అమ్మవారి ఆ కలువ పువ్వులు లాంటి పాదాలకు మనులు లాంటి కాళ్ళ పట్టీలను ధరించున్నారన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని అమ్మవారు నడిచొస్తారు కదా అండి. ఒకసారి అమ్మవారు అలా నడుస్తుంటే ఊహించుకోండి ఎలా ఉంటుందో. ఎలా అంటే అలా ఊహించుకోకండి, నేను చెప్తాను మీరు ఎలా ఊహించుకోవాలో. అమ్మవారు నడుస్తూ ఉంటే అమ్మవారంట నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తూ వస్తూ ఉంటారంట. చాలా వయ్యారంగా వస్తూ ఉంటారంట. అలా ఎందుకు నడుస్తుంది అమ్మవారు, నెమ్మదిగా ఎందుకు నడుస్తుంది అంటే అన్నీ గమనిస్తూ ఉంటారంట. ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరికి ఏం చేయాలి, ఎవరికి ఏం అడుగుతున్నారు, అంతా ఈ లోకాన్నంతా కూడా అమ్మవారే కదా పరిపాలిస్తూ ఉంది, అమ్మే కదా అంతా. అమ్మ ఆజ్ఞ లేనిది ఏది జరగదు కదా. అందుకే అమ్మవారు చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ అంతా గమనిస్తూ వస్తుందన్నమాట. ఆ నడక ఎలా ఉంది? హంస నడకతో పోల్చారండి. అసలు హంసకి కూడా నడక అనేది రాదంట. అసలు అమ్మవారు అలాంటి గజ్జలు పెట్టుకొని అలా నడుస్తూ ఉంటే ఆ గల్ గల్ అని మోగే ఆ శబ్దానికి ఈ హంసలు, నెమళ్ళు ఇవన్నీ కూడా అట్రాక్ట్ అయిపోయి ఆ సౌండ్కి అబ్బా ఎంత అద్భుతంగా ఉంది అనని అమ్మవారి వెనకల నడుస్తూ ఇలా వెళ్తూ ఉంటాయంట. హంసలకి కూడా ఆ నడక నేర్పింది లలిత అమ్మే అన్నమాట. అసలు నాకు ఈ వీడియో చేస్తుంటే, అంటే ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా అండి, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నేను కళ్ళు మూసుకొని అమ్మవారు నడుస్తూ ఉంటే ఎలా ఉంటుంది అని ఊహించుకుంటూ చెప్తున్నాను అన్నమాట. నాకైతే నవ్వు వస్తుంది అనమాట. అంత వయ్యారంగా అమ్మవారు ఎంత అందంగా ఉంటారో కదా అండి. అసలు మనకి ఈ రోజుల్లో కదా అండి, స్త్రీని మనం అంటే రకరకాలుగా చూస్తూ ఉంటారనమాట. అంటే కొంతమంది గౌరవించే వాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది తక్కువగా చూసే వాళ్ళు ఉంటారు. అంటే ఇళ్లల్లో కూడా మనం చూస్తూ ఉంటాము ఆడవాళ్ళు తక్కువే అనని ఇప్పటికీ ఉందన్నమాట. ఇదంతా కూడా మన పురాణాల్లో లేదండి ఆడవాళ్ళు తక్కువ అని. ఆడవాళ్ళు చాలా పవర్ఫుల్ అనమాట. మన పురాణాలన్నిట్లో కూడా ఆడవాళ్ళకి అసలు ఒక చాలా ప్రాముఖ్యత ఉండేదన్నమాట ఇళ్లల్లో. కానీ ఇప్పుడు మనకు ఈ బ్రిటిష్ వాళ్ళు పాలించి ఎప్పుడైతే ఇట్లా వెళ్ళారో దాని తర్వాత నుంచి ఆడవాళ్ళంటే చాలా చిన్న చూపు. అంటే అందరూ కాదులేండి, నేను అందరి గురించి చెప్పట్లేదు, నేను జనరల్గా చెప్తున్నాను. ఎంత చదువుకున్న మనుషులైనా కూడా, ఎంత చదువుకొని ఎంత నాలెడ్జ్ సంపాదించుకొని ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఆడవాళ్ళ అని ఎప్పుడో ఒక టైంలో అనుకుంటారన్నమాట. ప్రతి స్త్రీ కూడా అండి అమ్మవారే అన్నమాట. అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక అమ్మవారి రూపం ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని కూడా మనము చక్కగా వాళ్ళకి మంచి మాటలు చెప్పుకుంటూ, మనం మంచి అట్మాస్ఫియర్ అనేది మనం క్రియేట్ చేస్తూ, వాళ్ళ చుట్టూ వాళ్ళకి మంచి చెడు అన్నీ నేర్పిస్తూ వాళ్ళని మనం పద్ధతిగా పెంచుకున్నాము అంటే ఆ స్త్రీ ఇంకొంతమందిని అలాంటి వాళ్ళని తయారు చేస్తుంది అన్నమాట. ఎప్పుడైతే మనం ఆ బంగారు తల్లి లలితమ్మను మనం పూజిస్తూ ఉంటామో, మనసులో ధ్యానించుకుంటూ ఉంటాం కదా అండి, మనలో కూడా తెలియకుండానే అమ్మవారిలో ఉన్న కరుణ, మనకు మంచితనము అన్నీ కూడా మనకు కూడా వస్తాయన్నమాట. ఆ సౌందర్యము, ఆ లలితాదేవి అంటేనే అసలు ఆ లాలన పాలన అన్నమాట. మనల్ని అమ్మ ఎలా చూసుకుంటుంది చిన్నప్పుడు, మనల్ని ఆడిస్తుంది, పాడిస్తుంది, మనకి తినిపిస్తుంది, అన్నీ చూసుకుంటుంది కదా అండి. ఆ కరుణ, ఆ ప్రేమ అసలు ఎవరిస్తారండి? అసలు నేనైతే చెప్తున్నాను కదా అండి, మనకు అమ్మ ఉంటే మన అమ్మేనండి. అమ్మ లేదు అంటే ఇంకెవ్వరు మనకి అంత ప్రేమని పంచలేరు. మనకు ఆ అమ్మవారు తప్ప అలాంటి ప్రేమని ఎవ్వరు పంచలేరండి. ఇంకొకసారి నేను ఈ శ్లోకాన్ని చదివి ఒకసారి మీనింగ్ ఏంటో చెప్తాను. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది. లలితమ్మ ఆ బంగారు తల్లి ఆ కలువ పువ్వుల్లాంటి ఆ పాదాలకు మణులతో చేసిన కాళ్ళ పట్టీలను ధరించి అలా హంస నడకలాగా, అంటే అంత నెమ్మదిగా అన్నీ చూస్తూ వయ్యారంగా నడుస్తూ వస్తుందన్నమాట అమ్మవారు. అలా నడుస్తూ వస్తూ ఈ లోకాన్నంతా చూసుకుంటూ మనలో ఉన్న అజ్ఞానాన్ని అంతా కూడా తొలగిస్తూ మన జీవితాల్లో ఎలాంటి ఆపదలు రాకుండా అమ్మవారు కాపాడుతూ వయ్యారంగా నడుస్తూ వస్తారంటండి. అలాగే అమ్మవారు హంసలకి కూడా నడక అమ్మవారే నేర్పించారట. ఇక్కడ పోల్చడం అయితే అమ్మవారి నడకని హంస నడకతో పోల్చారు. కాకపోతే ఆ హంసలకి కూడా నడక నేర్పించింది అమ్మవారే అన్నమాట. అమ్మవారు ఆ పట్టీలను పెట్టుకొని అలా నడుస్తూ ఉంటే గల్ గల్ అని మోగే ఆ శబ్దం వల్ల ఈ హంసలు, నెమళ్ళు ఇవన్నీ కూడా అమ్మవారి వెనకాలే వెళ్తూ నడక నేర్చుకున్నాయంట. అంత అందమైన నడక వాటికి అలాగే వచ్చిందంట. ఎంత బాగుందో చూడండి. అంటే చెప్పడానికి కాదు, నేను చెప్పేటప్పుడు మీరు ఒకసారి ఊహించుకోండి. అలా అమ్మవారు అలా నడిచొస్తూ ఉంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఊహించుకోండి, మీకే అర్థమవుతుంది అనమాట. వసినాది వాగ్దేవతలు ఎంత అందంగా పోల్చారో అండి అమ్మవారి గురించి. సో అమ్మవారి నడక ఇలా ఉందన్నమాట. ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల మనకు కలిగే ఫలితాలు కూడా చెప్తానండి. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనలో ఉన్న బాధ అంతా కూడా పోతుందన్నమాట. మనం ఎప్పుడైతే ఈ శ్లోకాన్ని అమ్మవారు అలా నడిచొస్తూ ఉన్నట్లు మనం తలుచుకుంటూ చదువుతామో మన మనసుకి ఎంత బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. మనలో ఉన్న బాధ, కోపము, చిరాకు, ఆందోళన ఇలాంటివన్నీ కూడా పోయి మనం చాలా ప్రశాంతంగా ఉంటామంట. అంతేకాకుండా మనకి ఎన్నో శుభాలు, ఐశ్వర్యము, అమ్మవారి కరుణ లభిస్తుందండి. అమ్మవారి పాదాలు కదా అండి అవి, అందుకే అనమాట. ఇంకా నేను చెప్పలేనన్నమాట, ఇంకా అన్ని లాభాలు అనేటివి మనకు వస్తాయన్నమాట. అలాగే ఎవరైతే నిత్యం ఈ శ్లోకాన్ని జపిస్తూ ఉంటారో వాళ్ళ కుటుంబంలో ఆనందము, సుఖము అన్నీ ఉంటాయంట.
అమ్మవారి పాదసేవ చేసే అవకాశం దొరకాలే కానీ ఇంకా ఏం కావాలండి ఈ జన్మకి. ఇంకా మన జీవితం మోక్ష మార్గంలోకి వెళ్ళిపోతుందన్నమాట. మీరు కూడా అండి ఎప్పుడైనా మీకు బాధగా అనిపించినా, ఏదైనా మీరు సమస్యల్లో అనిపించినా, ఒకసారి మీ మనసుకు ప్రశాంతత లేదు అని మీకు అనిపించినప్పుడు అమ్మవారి పాదాలను మీరు ఒకసారి గుర్తు చేసుకొని అమ్మవారు అలా నడిచు నడిచొస్తూ ఉంటే అమ్మవారి పాదాల నుంచి వచ్చే ఆ గజ్జల ఆ చప్పుడు ఉంది కదా, ఆ శబ్దం ఉంది కదా అండి, ఒకసారి మనసులో ఊహించుకోండి. అలా అమ్మవారు మీ వైపే నడుచుకుంటూ వస్తున్నట్లు మీ మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇదండి ఈ శ్లోకానికి అర్థము. మనం నెక్స్ట్ శ్లోకంలో మనం ఇంకో శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఇప్పటి వరకు అయితే మనం ఇరవై శ్లోకాల వరకు మీనింగ్ కంప్లీట్ చేసుకున్నామండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.